హాయ్ అండి, welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి బ్లెస్సింగ్తో అయితే ఈరోజైతే నేను ఇలా ముందుకు వెళ్తున్నాను. ఈ వీడియోస్ షేర్ షేర్ చేయాలని నాకు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కల అండి. ప్రతి ఒక్కరికి మన ప్రోడక్ట్ వెళ్ళాలి, నచ్చాలి, వాళ్ళు హ్యాపీగా ఎక్సైట్మెంట్గా ఎదురు చూసిన శారీ వచ్చాక ఓపెన్ చేసి వీడియో షేర్ చేయడంలో ఉన్న ఆనందం, ఆ వీడియో చూసి నేను హ్యాపీగా ఫీల్ అయ్యేది అసలు మాటల్లో చెప్పలేను. చాలా వరకు అక్క ఫుడ్ వ్లాగ్స్ మిస్ అవుతున్నాము, డైలీ వ్లాగ్స్ మిస్ అవుతున్నాము అని అంటున్నారు కదా. మీరు ఎంతగా మిస్ అవుతున్నారో ఆ వీడియో ద్వారా నన్ను మీరు మీతో మాట్లాడించే టైం అనేది మిస్ అవుతున్నందుకు నేను అంతే మిస్ అవుతున్నాను. సో కానీ ఇదైతే నా కల అండి. బిజినెస్ చేయాలి, అందులో శారీ బిజినెస్ చేయాలి. దీనికోసం నేను గ్రౌండ్ వర్క్ చేసింది అయితే ఒక సిక్స్ మంత్స్ అయితే కంప్లీట్గా ఎక్కడ తేవాలి ఏంటి అనేది చేశాను. ఇది ఒక వచ్చేసి నా గోల్ అని చెప్పాలి. ప్రతిదీ ఒక బొటిక్ స్టైల్లో ఉండాలి అనేది అయితే నేను ఎప్పుడూ ఆలోచించుకునేది. బట్ చిన్న చిన్నగా అడుగులు వేయాలి అనేసి ప్రతి నిమిషం నన్ను వెంటాడే ఒక కలలాగా అయితే నాకైతే ఇది ఉండేది. సో ఇప్పుడు మన కలెక్షన్ స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయ్యి కూడా ఒక వన్ మంత్ అవ్వలేదు, అయినా కానీ నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంతే రెస్పాన్స్ అంటే ఒకరోజు వస్తుండొచ్చు, ఒకరోజు రాదు. రోజు ఉండాలని కాదు, అప్స్ అండ్ డౌన్ అనేది ఉంటూ ఉంటాయి ఏ పనిలో అయినా, బిజినెస్లో అయినా, లైఫ్లో అయినా. కానీ ఏంటంటే మీ అందరినీ ఇలా నా ఛానల్లో ఇంట్రడ్యూస్ చేయడము, మీ వీడియోస్ మీరు తీసుకున్న చాలా వరకు పర్మిషన్ తీసుకున్నాను, ఈ వీడియోస్ పెట్టాలా లేదా అనేది. అందరూ హ్యాపీగా పెట్టక్క అని చెప్పారు. Thank you, thank you so much. అలాగే కొన్ని విషయాలు అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం, కలెక్షన్ గురించి, నా గురించి, చాలా వరకు టూ ఫిఫ్టీ శారీస్ గురించి మన ఛానల్లో అయితే ఇంకా టాపిక్ అనేది ఎక్కువే ఉంది. టూ ఫిఫ్టీ శారీస్ ఏంటి అంటే చాలా వరకు మన చేతులలో ఇప్పుడు ప్రపంచమే ఉంది, అంటే సెల్ ఉంది. ఎక్కడైనా, అడవిలో అయినా, చిన్నపాటి ఊర్లో అయినా, సిటీలో అయినా ప్రతి ఒక్కరికి టూ ఫిఫ్టీ శారీస్ అనేది అవైలబిలిటీలో ఉండాలి. ప్రతి ఒక్కరు ఆన్లైన్లో తీసుకోవాలనేది ఒకటి ఉంటుంది కదా. అమ్మ వాళ్ళకి, లేకపోతే సెల్లులలో చూస్తారు, పిల్లలు పిల్లలే మాట్లాడుకుంటారు, నాకు చూపిస్తారా, అందులో ఏదైనా నేను ఇంట్లో వరకే పని చేసుకోవాలి, మిగతా ప్రపంచం అంటూ ఏం తెలీదు అని బాధపడే అమ్మ వాళ్ళు ఉన్నారు. మా అమ్మనే చూసుకోండి, ఇప్పుడు నాకు చెల్ల వాళ్ళకి, తమ్మునికి, డాడీకి అందరికీ మొబైల్ ఉంది. అమ్మ వండి పెట్టడం, ఇంట్లో పని చేయడం తప్పించి తనకంటూ ఒక సరదా, కొంచెం రిలీఫ్ అనేది ఉండదు. అమ్మ నీకు ఈ శారీ నచ్చిందా, టూ ఫిఫ్టీ శారీలోనే ఉంది. అమ్మ ఏంటంటే ఎక్కువ ఖర్చు వద్దు బిడ్డ, నాకు వద్దులే, ఇంకా నాకెందుకులే అన్నట్టు ఆలోచిస్తుంది. కాదమ్మా ఇది టూ ఫిఫ్టీలోనే ఉంది అని చెప్పి మనం ఒక్కటి ఈ షాపింగ్ లాగా చేపించి తీసుకెళ్ళి వాళ్ళు ఆర్డర్ చేసుకున్నామన్న ఒక తృప్తిని వాళ్ళకిచ్చి మనము కొనిచ్చాము, వాళ్ళ కొద్దిసేపు మైండ్ రిలాక్సింగ్గా ఉంటుంది అనేసి ఉండాలి అనేది అయితే నాకు కాన్సెప్ట్ అండి.
ప్రతి ఒక్కరికి అక్క అన్ని టూ ఫిఫ్టీ శారీసే తెస్తావా, మరి మాలాంటి వాళ్ళకి ఇంకా హెవీగా మేము యూజ్ చేస్తాం వాళ్ళ కోసం అంటే తీసుకొద్దాం. మన ఛానల్ స్టా అంటే మన కలెక్షన్ స్టార్ట్ చేసి చాలా తక్కువ డేసే అవుతుంది, మ్యాక్సిమం ట్వంటీ డేస్ అలా ఏమో అవుతుంది. చిన్న చిన్నగా ఒక్కొక్క మెట్టు అయితే ఎక్కుదాం. ఒకేసారి నిచ్చెన ఎక్కేసి పైన కూర్చొని కిందికి రాకుండా కిందికి రా రాలేకుండా ఉండడం కంటే ఒక్కొక్క స్టెప్ చూద్దాం. అందుకే మిమ్మల్ని కొంచెం వెయిట్ చేయమని చెప్పారు. మీరు కొంచెం వెయిట్ చేయండి, అమ్మ వాళ్ళ కోసమే కదా, మన పెద్దవాళ్ళ కోసము ప్రతి ఒక్కరికి గిఫ్టింగ్ పర్పస్ లాగా ఉంటుందని two fifty saris. Two fifty శారీస్లో కూడా క్వాలిటీ వైజ్గా నేను ఏ డోకా చేయడం లేదు. బ్లౌజ్ ఉంటుంది, సిక్స్ మీటర్స్ శారీ ఉంటుంది, పళ్ళు ఉంటుంది, అన్నీ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వేరే కలెక్షన్ గురించి మాట్లాడితే మాత్రం అక్క అంత తక్కువ ఇస్తున్నారు ఏంటి అనేది, ఇది నా గోలు. ప్రతి ఒక్కరూ నా కలెక్షన్లో సాటిస్ఫాక్షన్ అవ్వాలి. ఒక్కొక్క వేళ కొంచెం పార్సల్స్ అనేది లేట్ అవుతూ ఉండొచ్చు, అయినా కానీ కొంచెం నా కోసం ఎదురు చూడండి. ప్రతి ఒక్కరికి వస్తుంది. నేను డబ్బులు తీసుకొని ఛానల్ని మూసు మూసేసుకునే అంత పిచ్చిదాన్ని కాదు. దానికోసం అయితే ఛానల్ని స్టార్ట్ చేయలేదు. ఒక నాలుగు సంవత్సరాల కష్టం అనేది ఇలా డబ్బులు తీసుకొని టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ తీసుకొని వదిలేసి ఫ్రాడ్ చేసే అంత కాదు. ఇది నా గోల్ అండి. నేనున్నంత వరకు నా ఛానల్ ఉంటుంది. నా కలెక్షన్ అంటారా, ఒకవేళ నేను చేయలేని పరిస్థితిలో ఉంటే ముందే మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. ప్రతి ఒక్కరు హ్యాపీగా షేర్ చేస్తున్నారు. ఈ ఎంత సాటిస్ఫాక్షన్ అంటే వాళ్ళ మాటల్లో అక్క శారీ వచ్చింది, చాలా హ్యాపీ అక్క, మేము ఎంతగానో ఎదురు చూస్తున్నాం, ఇంకా రాలేదక్క శారీ అని ఇంకా కొందరు, సూపర్ ఉంది అక్క కలెక్షన్ అని ఇంకా కొందరు, అక్క టూ ఫిఫ్టీలో అమ్మకు నేను గిఫ్ట్ ఇచ్చాను, నా పాకెట్ మనీతో నేను అమ్మకు గిఫ్ట్ ఇచ్చాను అక్క అని ఇంకా కొందరు. మ్యారేజ్ డే అప్పుడైతే వాళ్ళ ఎగ్జైట్మెంట్ అంతా ఇంత కాదండి, చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో అలాంటి వాళ్ళ కోసమే మన కలెక్షన్ అయితే స్టార్ట్ చేశాను. దాంట్లో నాకు ప్రాఫిట్ ఉంటుందా లేదా అనేది మీరే గెస్ చేసుకోవాలి. టూ ఫిఫ్టీలో ఫ్రీ షిప్పింగ్ అంటే ఏముంటుందండి చెప్పండి. సో ఉన్నా కానీ మీరు సాటిస్ఫాక్షన్ అయితే చాలు నాకు. ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే <clears throat> తీసుకొద్దాం. శ్రావణ మాసం ఉంది కదా, అప్పటి వరకు మనం పట్టు చీరలు ఇంకా హెవీ కలెక్షన్ అయితే ఆలోచిద్దాము. సో నాకు ఒక్కటే అండి, ఊర్లో చీరలు నువ్వు ఊర్లో ఉండి ఊర్లో చీరలు తీసుకెళ్తున్నావా అని ఒకరు అన్నారు అన్నట్టు. ఊర్లో ఉన్న వాళ్ళు మాత్రం చీరలు కట్టరా, ఊర్లో ఉన్న వాళ్ళకు మాత్రం మనసు ఉండదా, ఊర్లో ఉన్న వాళ్ళకు మాత్రం కోరికలు అంటూ ఉండవా, వాళ్ళు మాత్రం మనుషులు కాదా? ఊళ్ళో చీరలైనా బయట చీరలైనా ఒకటే, అది మనం కట్టే విధానంలో ఉంటుంది, ఆ చీర కట్టి ఎలా వర్క్ చేస్తాము అనే దాని మీద ఉంటుంది కదా. చీర కట్టి వేలకు వేల కొనుక్కొని లోపల పెట్టేసుకోవడం కంటే ఊర్లో ఉన్న వాళ్ళ ఆలోచన ఏంటంటే టూ ఫిఫ్టీ శారీస్ తీసుకున్నా కానీ దాన్ని రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసి అలా కట్టి పక్కకి పెట్టిన ప్రతి రూపాయికి వాళ్ళు న్యాయం చేస్తారు. అది నాకు కావాలి, ఓకేనా? సో దానికోసం అనేది నేను లో కాస్ట్ నుంచి స్టార్ట్ చేశాను. ప్రతి ఒక్కరికి ఉంటుంది. చిన్న చిన్నగా పెద్దగా అవుతాము. ఏదైనా ఒకేసారి అమాంతం పైకి అయితే ఎదగలేము కదా, అలా ఎదగడం కూడా కరెక్ట్ కాదు నాకు తెలిసినంత వరకు. సో ఏంటక్క ఎంతలా మాట్లాడేస్తున్నావు అని అంటే కలెక్షన్ గురించి మీతో మాట్లాడాలి అనుకొని మాట్లాడలేకపోవడం చాలా ఉన్నాయి, బిజీ బిజీగా ఉండి. ఇంకొకటండి, అడ్రస్లు కరెక్ట్గా ఇవ్వకపోతే రిటర్న్ అనేది వస్తుంది, మళ్ళీ నేను షిప్పింగ్ చేయాలి అంటే నాకు ప్రాబ్లమే కదా. సో ఒకవేళ అడ్రస్ కారణంగా రిటర్న్ వచ్చిన పార్సల్స్ ఏదైనా ఉన్నాయి అని అంటే అది మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది మళ్ళీ నేను రిటర్న్ చేయడానికి. ఇంకా డ్యామేజెస్ అంటారా, కంప్లీట్గా నేను చెక్ చేసి పంపిస్తున్నాను. అయినా వస్తున్నాయి అంటే మాత్రం మీరు పార్సల్ మాత్రం కంప్లీట్గా మంచిగా ఎక్కడ స్టక్ అవ్వకుండా మాత్రం పార్సల్ ఓపెన్ చేసి పెట్టాలి నాకు. అలా అయితే మేము అందులో వీడియోలో క్లియర్గా కనిపిస్తే దీన్ని మేము రిటర్న్ అనేది చేసుకుంటాము, ఓకేనా. ఇంకా చాలా వరకు ఏంటంటే అడుగుతున్నారు అక్క పట్టు శారీస్ తీసుకురండి అనేది. ఇప్పుడు ఫెస్టివల్స్ ఏం లేవు కాబట్టి ఎక్కువగా నేను ఫస్ట్ పట్టు శారీస్ అయితే ఇంట్రెస్ట్ పెట్టలేదు, ఇంకా పెడదామని అనుకుంటున్నాను పట్టు శారీస్ మీద కూడా. ఇంకా ఎలాంటి కలెక్షన్ కావాలనేది కూడా చెప్పండి. అక్క కాల్స్ కలవడం లేదు అంటే ప్రతి ఒక్కరి కాల్ అటెండ్ చేసేదానికంటే ఇంకొక రెండు చీరలు బుక్ అయిపోతున్నాయి, ఇంకా రెండు అడ్రస్సులు రాసుకోవచ్చు కదా వర్క్ టెన్షన్ మీద, అలా ఆలోచించి కాల్స్ లిఫ్ట్ చేయలేదు. ఓన్లీ వాట్సాప్ అయితే వస్తుంది. మీకు ఏ విధంగానైనా నన్ను పలకరించాలన్నా కానీ వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టండి, నేను కంపల్సరీగా మీకు రిప్లై అనేది ఇస్తాను. ఇప్పుడు పిల్లలు లేరు కాబట్టి మీకు అంత టైం అయితే అవైలబిలిటీలో ఉంటుంది. పిల్లలు ఉంటే మాత్రం ఇంకా వాళ్ళని చూసుకోవాలి కదా, ఫస్ట్ మనకి ఫ్యామిలీ కదా ఎవరికైనా కానీ. సో ఫ్యామిలీ తర్వాతనే ఏదైనా, ఏ గోల్ అయినా ఏ డ్రీమ్ అయినా కానీ మనకి ఫస్ట్ ఇల్లు, తర్వాత పిల్లలు. కాబట్టి ఇలా అయితే నేను ఛానల్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఇన్స్టాగ్రామ్ వాళ్ళకు కూడా ఇదే నెంబరు. ప్రతి ఒక్కరు వాట్సాప్లో మీరు మెసేజ్ పెట్టారు అని అంటే నేనైతే రిప్లై ఇస్తాను. ఒకవేళ నేను ఇవ్వకుండా మా సారు లేకపోతే మా తమ్ముడు అయితే నాకు ఇప్పుడు హెల్ప్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు డైరెక్ట్గా ఏదైనా డౌట్స్ ఉన్నా, అడ్రస్లో డౌట్స్ ఉన్నా, ఏది ఉన్నా కాల్ చేసేది మాత్రం మా సారు అండ్ మా తమ్ముడు మాత్రమే. ఈ నెంబర్ నుంచి మాత్రమే అండి, వేరే నెంబర్ నుంచి ఇంకొక నెంబర్ నుంచి డబ్బులు వేయండి ఏఆర్ కలెక్షన్ అలా ఇలా అంటే మాత్రం అది నాకు సంబంధం లేదు. నేను ఇచ్చే number double nine five nine zero one five six eight four number నుంచి మాత్రమే కాల్స్ వస్తాయి. నేనైనా తమ్ముడైనా అండ్ మా వారైనా అంతే తప్పించి మిగతా ఇంకేదైనా కాల్స్ వస్తే మాత్రం అది ఫ్రాడ్ అని గుర్తు చేసుకోండి. ఇంకొకరు అక్క గ్రూప్ క్రియేట్ చేయవా అని అడుగుతున్నారు. గ్రూప్ క్రియేట్ చేయడం వల్ల చాలా వరకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకంటే నేను త్రీ ఇయర్స్ బ్యాక్ గ్రూప్ క్రియేట్ చేసి వాట్సాప్లో సేల్ చేసేది. చాలా వరకు కస్టమర్స్ అనేది వాళ్ళ నెంబర్స్ బయట ఫ్రాడ్గా వెళ్ళిపోయాయి, చాలా ఇబ్బంది పడ్డారు. సో అలాంటి వాళ్ళ కోసం మళ్ళీ ఉంటారు కదా, ఎక్కడైనా ఉంటారు కాబట్టి ఫ్రాడ్ అనేది ఉంటుంది కాబట్టి నేను అందుకే గ్రూప్ అయితే క్రియేట్ చేయట్లేదు. హ్యాపీగా నేను వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టండి. మీకు టైం నాకు టైం చూసుకొని అయితే నేను రిప్లై ఇస్తాను. కొంచెం లేట్ అవుతుండొచ్చు, బట్ రిప్లై మాత్రం కంపల్సరీగా ఇస్తాను. ఇంకొక విషయం ఏంటంటే అక్కడ ట్రాక్ నెంబర్ అనేది అడుగుతున్నారు ప్రతి ఒక్కరూ. మేము డిస్పాచ్ చేసిన రోజే మీకు టెక్స్ట్ మెసేజ్కి అయితే ట్రాక్ నెంబర్ వస్తుందండి. ఆ నెంబర్ మీరు చెక్ చేసుకుంటే మీ శారీ ఎక్కడ నుంచి ఎక్కడి వరకు వచ్చింది, ప్రజెంట్ ఎక్కడ ఉంది అనేది కంప్లీట్గా మీకైతే క్లియర్గా తెలుస్తుంది. సో ప్రతిసారి నేను రిప్లై ఇవ్వ ఇవ్వకపోయినా పర్లేదు, ఆ నెంబర్ అనేది ఒకటి మీ దగ్గర ఉంది అంటే శారీ ఎక్కడుంది ఏంటి అనేది మాత్రం ఈజీగా మీరు తెలుసుకోవచ్చు. ఓకేనా? చిన్న చిన్న పిల్లలు కూడా హాయ్ ఆంటీ తిన్నారా, ఏం చేస్తున్నారు అని వాయిస్ మెసేజ్ పెడుతున్నారు. ప్రతి ఒక్కరికి నేనైతే రిప్లై ఇస్తున్నాను. ఒకవేళ ఇన్ కేస్ ఇవ్వకపోయి జస్ట్ మిస్ అయిపోయినా అలా ఉన్న వాళ్ళకు కూడా నేనైతే ముందుగానే సారీ చెప్తున్నాను. ప్రతి చిన్న చిన్న పిల్లల ఆయత్త ఆయక్క అనేసి పెడుతున్నారు. ఓపెనింగ్ వీడియోలో కూడా చిన్న పిల్లలు పార్సల్స్ కట్ చేయడము, వావ్ ఈసారి నాకేనా, ఇది నాకేనా అని ఎంత క్యూట్గా వాళ్ళ ఎక్స్ప్రెషన్స్తో అయితే మనకు ఓపెనింగ్ వీడియోస్ అయితే షేర్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళ కోసం thank you అండి. మన ఛానల్ని ఎంత ప్రతి ఒక్కరి మనసుకి దగ్గరగా వెళ్ళిపోయింది అనేసి నాకైతే అర్థమైంది. సో వాళ్ళు అంత తక్కువకి ఇస్తున్నారు, వీళ్ళు ఇంత ఎక్కువకి ఇస్తున్నారు అనే టాపిక్స్ గురించి మాట్లాడదాం. ఎవరి బిజినెస్ ఐడియా వాళ్ళది, ప్రతి ఒక్కరితో మనం కంపేర్ చేసుకోవద్దు. నువ్వేం చేయగలుగుతావు, నీకేం చేతనవుతుంది అంతవరకే చూసుకుందాము. వాళ్ళు తక్కువకి ఇస్తున్నారు ఎక్కువకి ఇస్తున్నారు అంటే అది వాళ్ళ బిజినెస్ ఐడియా, అంతేనా? తక్కువకు వస్తున్నాయేమో ఎక్కువకు వస్తున్నాయేమో అనేది మనకు అనవసరము. వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, వాళ్ళ మైండ్ సెట్ ఏంటి, వాళ్ళ కాన్సెప్ట్ ఏంటి అనేది వాళ్ళ మనసుకు తెలుస్తుంది, అదైతే మనకు తెలియదు కదా. సో ఇంకొకటి, అక్క మంచి మంచి కలెక్షన్ ట్రెండింగ్ కలెక్షన్ తీసుకురండి అంటే అది కూడా నేనైతే ప్లాన్ చేస్తున్నానండి. సో కొంచెం వర్క్ అనేది కొత్త కాబట్టి అది తెలియక కొంచెం అలసిపోతున్నా అన్న ఫీలింగ్. అండ్ ఇంకా పిల్లలు స్కూల్ స్టార్ట్ అయితే మాత్రం ఫ్యామిలీ వ్లాగ్స్ వస్తాయి, ఈ కంటిన్యూస్గా కలెక్షన్ కూడా ఉంటుంది. ఓకేనా? ప్రతి ఒక్కరు నాకైతే రెస్ట్ తీసుకో అక్క, ఇలా అయ్యావు అలా అయ్యావు అని మెసేజ్లు పెడుతున్నారు. Thank you thank you so much. వాళ్ళందరికీ నేను ఎప్పుడు రుణపడే ఉంటాను. మీ అందరికీ నేను ఒకటే చెప్పాను, వర్క్ అనేది నాకు కొత్త, అది అలవాటు అయిపోతే మాత్రం నేను దాన్ని మ్యా ఎలా మేనేజ్ చేసుకోవాలో తెలుస్తుంది, దానికి ఎంత టైం కేటాయించాలి అనేసి. ఇంకొక విషయం ఏంటంటే నైట్ లెవెన్ ట్వెల్వ్కి కాల్ చేస్తున్నారండి. సారీ, నైట్ నైన్ థర్టీ వరకే బుకింగ్స్ అనేది తీసుకుంటాం. ఇన్ కేస్ నైన్ థర్టీ తర్వాత ఏదైనా మెసేజెస్ మా సైడ్ నుంచి వచ్చింది అంటే అది అడ్రస్లో ఉన్న డౌట్ మాత్రమే అండ్ అడ్రస్ క్లియర్ చేసుకోవడానికి, ఎందుకంటే నైటే అన్ని పార్సల్స్ మేము ప్యాక్ చేస్తాము. అందుకోసమే ఏదైనా డౌట్ ఉంటే మాత్రం ఆ టైంలో కాల్ చేయాలి. కాల్స్ అయితే చెయ్యము మేము మ్యాక్సిమము. ఏదైనా మనీ వేసిన వాళ్ళకు శారీ క్లారిటీ లేకపోతేనే కాల్స్ అయితే చేస్తాము. కాల్స్ చేస్తున్నాము అంటే అది ఒక అడ్రస్ కోసం మాత్రమే. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, నేను ఇంకా ఎలాంటి కలెక్షన్ తీసుకురావాలన్నా ప్రతి ఒక్కటి మీరైతే హెల్ప్ చేయండి, అన్నీ చెప్తూ ఉండండి. నేను కూడా ప్రతి ఒక్కటైతే ఫాలో అవుతాను. ఇంకా ప్రతి ఒక్కరికి నాకు ఓపెనింగ్ వీడియో షేర్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you అండి. చాలా ఓపికగా శారీ కోసం వెయిట్ చేసి మళ్ళీ శారీ రాగానే గబగబా ఓపెన్ చేయకుండా నా కోసం వీడియో తీసి పంపిస్తున్నారు. అక్క చాలా బాగుంది, చాలా బాగుంది, మేము అనుకున్నట్టుగానే ఉంది, క్వాలిటీ కూడా సూపర్గా ఉంది అని చెప్తున్నారు. మీ అందరి మాటలు అయితే నేను పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే మీ ఇంట్లో చాలా చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, పిల్లలు సౌండ్స్ అలా ఉన్నాయి. అందుకే వాయిస్ అనేది కట్ చేశాను చాలా వరకు. నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వాలి అనుకుంటున్నాను. వ్లాగింగ్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే లైవ్ పెట్టిన వీడియోని మొత్తం వ్లాగ్ రూపంలో పెట్టాలి అనుకుంటున్నాను. నేను ఎలా చూపిస్తున్నాను, స్టాండ్ ఎలా సెట్ చేసుకున్నాను, ట్రైపాడ్ ఎంత హైట్లో ఉంది, ఎలా చూపిస్తున్నాను, స్టాక్ అంతా ఎలా చుట్టుగా పెట్టేసుకుంటున్నాను అనేది కంప్లీట్గా వ్లాగ్లో ఉంటే ఎలా ఉండాలి అనేది కూడా వీడియో అయితే చేయాలి అనుకుంటున్నాను. అది యూట్యూబ్ చేసే వాళ్ళకి ఏమైనా ఉపయోగపడుతుంది కదా, అందుకోసమైనా ఆ వ్లాగ్ కూడా తీయాలి అనుకుంటున్నాను. ఎలా మీరు దానికి ఏమని చెప్తారు అనేది నాకు చెప్పండి, ఓకేనా? ఇంకా ఏమన్నా ఉన్నా కానీ నాకు వాట్సాప్లో అయితే డైరెక్ట్ నా నెంబరే ఇచ్చాను కదా, వాయిస్ మెసేజ్ పెట్టండి. నేను చూసుకున్నప్పుడు మాత్రం కంపల్సరీగా మీకు రిప్లై అనేది ఇస్తాను. Thank you, thank you so much అండి ప్రతి ఒక్కరికి నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి. అలాగే నా శారీ కొంచెం లేట్ అయినా కానీ ఏం పర్లేదులే అక్క, నమ్మకం ఉంది, నేను ఎదురు చూస్తాను అని అన్న వాళ్ళకి ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి.